హాయ్ అండి, welcome to my channel. బాగున్నారా అందరూ? నేను కొంచెం బాగాలేను, జలుబు చేసిందండి, అందుకనే సౌండ్ కొంచెం చేంజ్ వస్తే ఏమనుకోవద్దు. ఇది సాటర్డే సండే టూ డేస్ తీసిన వీడియో అండి ఇది. నేను మధ్యాహ్నం పూట ఇలా పనులు చేసుకుంటా. అది గోధుమలు కొంచెం మా పొలంలో పండుతాయి, అవి చెరుగుతున్నా. మట్టి చాలా ఉంది మా పొలం, పొలంలో పండినవి అలాగే ఉంటాయండి. అవి మట్టి అంతా తీసేసి నీట్గా చేస్తున్నా. మధ్యాహ్నం పూట అలాంటివి పనులు చేసుకుంటా అప్పుడప్పుడు. ఇది ఈవినింగ్ అవి చేసి కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ గిన్నెలు అవన్నీ ఉంటే కడిగేస్తున్నా. గిన్నెలు అవన్నీ కడిగేసి ఊడ్చేయాలి. ఊడ్చేసి మళ్ళీ టీ పెట్టాలి. సాటర్డే సండే టూ డేస్ తీసిన వీడియో అండి ఇది. సాటర్డే ఈవినింగ్ నుంచి టీ పెట్టిన, ఇటు టీ మరుగుతూ ఉంది, అక్కడ గిన్నెలన్నీ కొంచెం సర్దేసిన. ఇప్పుడు మళ్ళీ లేట్ అవుతుంది, ఈరోజు కొంచెం లేట్ అయింది ఈవినింగ్ వర్క్ చేయడానికి. కొంచెం రెస్ట్ తీసుకున్నా లేట్ అయిపోయింది ఈవినింగ్, మళ్ళీ చీకటి అయిపోతుంది, ఊడొద్దని మళ్ళీ క్లీన్ చే ఊడ్చేసిన తర్వాత గిన్నెలు కడుగుతున్నా. ఇది నెక్స్ట్ డే సండే మార్నింగ్ అండి. ఇది మార్నింగే ఇల్లంతా ఊడ్చేసి బయట ముగ్గు పెడుతున్నా. ఊడ్చేసిన తర్వాత కమలం ముగ్గు, కమలం పువ్వు, అప్పుడప్పుడు ఇలాగ డిజైన్స్, అప్పుడప్పుడు చుక్కల ముగ్గు నాకు వచ్చినవి వేస్తా.
ఇప్పుడు లోపలికి లోపల ఊడ్చేస్తున్నా. ఇది ఇది ఇల్లంతా ఊడ్చేస్తున్నా. ఈరోజు సండే ఆలు పరోటా చేద్దామని ఆలు ఉడకడానికి పెట్టేసా. అవి ఉడుకుతూ ఉన్నాయి. అవి ఉడికే వరకు నేను ఈ పనులు చేసుకొని క్లీనింగ్ అదంతా అయిన తర్వాత స్నానం చేసి వచ్చి స్నానం చేసి వచ్చిన తర్వాత మళ్ళీ నేను టీ తాగేసి ఇలా చేసి వచ్చిన తర్వాత టిఫిన్ స్టార్ట్ చేయాలి. ఇంకా ఎవరు లేవలేదు మా పిల్లలు. ఇది సండే రోజు అక్కడక్కడ క్లీనింగ్ పెట్టుకుంటా. ఇలా టీవీ యూనిట్ దగ్గర డైలీ తుడుస్తా. టీవీ యూనిట్, టీవీ వెనకాల ఎంత డస్ట్ పడుతుందో. ఇది మానిటర్ దగ్గర మానిటర్ ఉంది ఒకటి, అక్కడ సండే సండే క్లీన్ చేస్తూ ఉంటా. ఇవి ఫ్రిడ్జ్ పైన, మళ్ళీ అద్దాలు, మిర్రర్స్, ఇవి వాష్ మిషన్ దగ్గర మిర్రర్స్, అవన్నీ సండే సండే అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉంటా. సండే కొంచెం పిల్లలు పోయే హడావిడి ఉండదు కదా, అందుకని కొంచెం లేట్ అయినా పర్లేదు. అట్లా డైలీ మార్నింగ్ అయితే తుడుస్తా ఇది టీవీ యూనిట్ దగ్గర. ఇది మళ్ళీ టీ స్నానం చేసి వచ్చి పూజ చేసిన తర్వాత నేను కార్తీక పురాణం చదువుతా చదువుకుంటానని చెప్పా కదా, అది చదివేస్తున్నా. చదివిన తర్వాత టిఫిన్ ఆలు ఉడికిపోయాయి. పైన తొక్కు తీసేసి ఆలుని మెత్తగా ఉడికించాలి. ఆలుని మెత్తగా ఉడికించి తొక్కు తీసి మళ్ళీ ఇట్లా స్మాష్ చేసుకోవాలి. మెత్తగా స్మాష్ చేసుకొని ఒక ప్యాన్లో ఆయిల్ పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం కరివేపాకు వేసి అది కారం, ఉప్పు, పసుపు తాలింపు పెట్టేసేయాలి. ఇది వేసిన తర్వాత అందులో పీస్ లాగా ఉండొద్దు, ఆలు మంచిగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. పిండి కూడా తడిపి పెట్టేసా, పిండి నానుతుంది అప్పటి వరకని.
అటు పిండి నానుతూ ఉంటుంది గోధుమ పిండి. కొంచెం ఏదైనా మసాలా ఉంటే మసాలా వేయాలి. లాస్ట్కి అది వేసిన తర్వాత కొంచెం వేడిపైన కలిపేసి కొత్తిమీర వేసి ఒక నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ పిండి వేసేయాలి. కొంచెం ఆరుతూ ఉంటుంది ఇది. ఆరిన తర్వాత పరోటాలాగా చేసుకోవాలి. గోధుమ పిండిలో చిన్న ఉండల్లాగా తీసుకొని చపాతీ లెక్క తీసుకొని అందులో ఫిల్ చేసి ఆలు పరోటాలాగా చేయాలన్నమాట. కొంచెం పిండి పొడి పిండి ఎక్కువ వేస్తే బాగా వస్తాయి. ఇది లాస్ట్ కొత్తిమీర వేసి దీన్ని కొంచెం ఆరిపోవాలి. పొడి పిండి ఒక బాక్స్లో వేసి అలా పెట్టుకుంటాను. రెండు సైడ్లు నెయ్యి లేకపోతే ఆయిల్ వేసి టూ సైడ్ కాల్చుకోవాలి అట్లా. పక్కన ఈరోజు స్వీట్ చేస్తున్నా. స్వీట్లో గోధుమలతోటి స్వీట్ అన్నమాట. గోధుమలు అప్పుడు మేము పూజ చేసినప్పుడు ఊర్లో నవరాత్రులు అప్పుడు అమ్మవారికి అక్కడ భోజనం చేసామన్నమాట. అప్పుడు గోధుమలు గిన్నెకి వేయించుకొచ్చి అవి పైన పొట్టంతా తీసేస్తుంది అన్నమాట. అవి నానబెట్టి వేస్తారు గిన్నెకి వేసి పైన పొట్టంతా వెళ్ళిపోయిన తర్వాత స్వీట్ లాగా చేస్తారు అన్నమాట. అది ఇప్పుడు బియ్యంతో పరమాన్నం ఎలాగ చేస్తారో అలాగ ఉడికించి అవి నైట్ నానబెట్టాలి. గోధుమలు నానబెట్టేసి మార్నింగే చాలాసేపు ఉడకాలండి. అది ఉడికిన తర్వాత బెల్లం వేసేయాలి. మా సైడ్ తింటారండి అది, అందరికీ తెలుసో లేదో తెలియదు కానీ ఇది ఇది చేయడమేమో కానీ క్లీన్ చేసుకోవడమే. ఇది కౌంటర్ టాప్ ఇదంతా మళ్ళీ క్లీన్ చేస్తున్నా. పిండి అదంతా తీ అయిపోయింది, చేయడం అయిపోయింది. పిల్లలకి ఇచ్చేసా, లేచారు వాళ్ళు కూడా. ఇదంతా క్లీన్ చేస్తున్నా ఇప్పుడు.
ఇదే అండి స్వీట్. అది ఉడికిపోయింది, చాలాసేపు అయింది, మార్నింగ్ పెట్టే నేను, చాలా టైం పడుతుంది. కొబ్బరి కొబ్బరి ఎండు కొబ్బరి ఉంటే ఫ్రిడ్జ్లో ఉంటుంది కదా, అది గట్టిగా రా తీయడానికి రాదు. ఒక గిన్నెలో వాటర్ పెట్టి కొద్దిసేపు నానబెట్టేసేయాలి. నానబెడితే మంచిగా మిక్సీకి వేసుకోవడానికి వస్తుంది. కొబ్బరి మళ్ళీ ఇలాచీలు మిక్సీకి వేసి వేసాను అన్నమాట. అందులో చాలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత బెల్లం వేసిన తర్వాత అది వేయాలి. ఇది ఇంకా ఈరోజు అన్నం మళ్ళీ పెసరపప్పు చేసా, టమాటా పప్పు చేసా అన్నమాట ఈరోజు. ఇంకా ఇది అయిన తర్వాత కొంచెం క్లీన్ కూడా చేసా రూమ్లో. వాళ్ళకి టిఫిన్కి లేట్ అవుతుందని టిఫిన్ చేసేసి మళ్ళీ ఇంకా క్లీన్స్ ఉంటే ఇట్లా సెల్ఫ్లల్లా అప్పుడప్పుడు పేపర్స్ ఖరాబ్ అయిపోతే మళ్ళీ తీసేసి అవి క్లీన్ చేయడానికి క్లీన్ చేయడానికి వేసి వేసిన తర్వాత సెల్ఫ్లో పేపర్లు తీసేసి మళ్ళీ పేపర్లు వేసి అన్నీ సర్దుకుంటా. అట్లా అప్పుడప్పుడు ఇలాంటివి ఏవి ఎక్కువ వాడతామో ఆ సెల్ఫ్లు ఖరాబ్ అయిపోతాయి, అవి తీసి అట్లా క్లీన్ చేస్తూ ఉంటా. వాల్ పేపర్లు వేసా నేను వన్ ఇయర్ అట్లా వేసా, బాగానే ఉన్నాయండి అవి. మళ్ళీ అవి తీసేసి మళ్ళీ ఇప్పుడు పేపర్లు వేసా. మళ్ళీ మధ్యలో పేపర్స్ లేకుండే వాల్ పేపర్స్ బోర్ వచ్చినాయి అవి రోజు చూసి చూసి చూసి. అస్తమానం కిచెన్లోనేగా మనం ఉండేది, అందుకోసం ఇప్పుడు మళ్ళీ పేపర్స్ కింద సెల్ఫ్లో ఉల్లిగడ్డలు అవి పెడతా, అది కూడా కొంచెం క్లీన్ చేసుకుంటున్నా. అవన్నీ తీసి అవి ఇంకా మళ్ళీ క్లీన్ చేసి వేయడానికి వస్తాయి, బాగున్నాయి వాల్ పేపర్స్. ఇది మళ్ళీ అవి ఆరిపోయిన తర్వాత తూడ్చేసి ఇలా సర్దుతున్నా.
అప్పుడప్పుడు ఇలాంటివి చేస్తూ ఉంటే ఇల్లు క్లీన్ ఉంటుందన్నమాట. ఇది మానిటర్ దగ్గర తుడుస్తున్నా, ఎంత డస్ట్ వాళ్ళ tables, study tables, monitor, laptop ఇవన్నీ. మళ్ళీ ఇది చేసిన తర్వాత ఇటు రైస్ పెట్టేసి కర్రీ పెట్టేసి వెళ్ళా. అప్పటి వరకు అది ఉడికిపోయింది. ఇప్పుడు పెసరపప్పులో టమాటా, పెసరపప్పు కొంచెం ఉడికిన తర్వాత కారం, ఉప్పు వేసేసి మంచిగా మెదిపేసి కొంచెం వాటర్ వేసుకొని మూడు నాలుగు టమాటాలు వేస్తే ఇప్పుడు చింతపండు వేసే అవసరం లేదండి ఇక. మళ్ళీ ఎల్లిగడ్డ, ఎల్లిపాయలు అంటారా, ఎల్లిగడ్డ వేసి పోపు పెట్టేయడమే. పోపు పెట్టేసి కొంచెం కొత్తిమీర, లాస్ట్కు కొంచెం కొత్తిమీర వేసి దించేసేయాలి అన్నం. ఇది పప్పు అన్నమాట ఈరోజు. ఇదండి ఈరోజు వీడియో. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.